Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నిన్న సిట్ ఇంటరాగేషన్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం జరిగింది, అసలు ఆయన ఎటువంటి ప్రశ్నలు అడిగారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాజ్ కసిరెడ్డి వద్ద డబ్బు తీసుకున్నారా లేదా, తీసుకున్నది ఎవరు, వెంకటేష్ నాయుడుకు ఈ డబ్బులతో లింక్ ఏంటి, ముడుపులు దాచిన ఇంటికి మీరు ఎందుకు వెళ్ళారు, అలాగే ఆఫ్రికాలో బిజినెస్ వ్యవహారం ఎంతవరకు వచ్చింది, చెవిరెడ్డి పైన సిట్ అధికారులు ప్రశ్నల వర్షం అని కూడా చెప్పుకోవచ్చు. తెలియదు, సమాధానం లేదంటూ కూడా వైసీపీ నేత దాటలేదు. అధికారులపైన చిందులు కేకలు వేస్తూ దబాయింపులు. అసలు లిక్కర్ వాసన కూడా చూడని వ్యక్తి పైన నిందిస్తారు అంటే నిందలేస్తారా అంటూ కూడా ప్రశ్న. సంబంధం లేని కేసులు పెడతారు అంటూ కూడా అదే పాత పాట పాడుతున్నారు. అసలు గత సార్వత్రిక ఎన్నికలు ఎవరెవరికి ఎన్నెన్ని కోట్లు మద్యం ముడుపులు పంచారు, లిక్కర్ స్కామ్లో ఏ వన్గా రాజ్ కసిరెడ్డి నుంచి కూడా ఎన్ని కోట్లు నగదు రూపంలో తీసుకున్నారు, ఎవరు చెబితే మీరు పంపిన వ్యక్తులకు ఆయన డబ్బులు ఇచ్చారు, గరికపాడు చెక్ పోస్ట్ వద్ద పట్టుబడ్డ డబ్బులతో మీ మిత్రుడు వెంకటేష్ నాయుడికి అంటే ఏ థర్టీ ఫోర్తో సంబంధం ఏంటి అంటూ కూడా మద్యం కుంభకోణానికి కేసుకు సంబంధించి కూడా అరెస్ట్ అయినటువంటి వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అధికారులు ప్రశ్నల వర్షం ఈ రకంగా కురిపించారు. అయితే మద్యం కుంభకోణం కేసులో విచారణకు గతంలో హాజరైన వారంతా కూడా సిట్ ప్రశ్నలకు తెలియదు, గుర్తులేదు అని చెబుతూ వచ్చారు. అయితే సిట్ అధికారులు వేసినటువంటి ప్రశ్నలకు చెవిరెడ్డి బదులివ్వకపోగా వారిపైన చిందులు తొక్కినట్టుగా కూడా సమాచారం. మద్యం ముట్టని అంటే మద్యం ముట్టని తనపైన నిందలు వేస్తున్నారంటూ కూడా పాత పాటనే ఆయన పాడినట్టుగా కూడా తెలుస్తుంది. మద్యం కేసులో విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే ఏ థర్టీ ఎయిట్గా ఆయన ఉన్నారు కాబట్టి ఆయన స్నేహితుడు తిరుపూరి వెంకటేష్ నాయుడికి సిట్ అధికారులు మంగళవారం కస్టడీకి తీసుకున్నారు. జైల్లో రికార్డు ప్రక్రియను కూడా పూర్తి చేసిన తర్వాత వారికి హాస్పిటల్కి కూడా తరలించారు. అక్కడ వైద్య పరీక్షలు చేయించిన తర్వాత పోలీసులు కమిషనర్ కార్యాలయంలో ఉన్నటువంటి సిట్ కార్యాలయానికి కూడా తీసుకెళ్లారు. వారిద్దరిని వేర్వేరు గదుల్లో ఉంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా విడివిడిగా విచారించారు. గత ఎన్నికల సమయంలో గరికపాడు చెక్పోస్ట్ వద్ద దొరికినటువంటి ఎనిమిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయల నగదు ఎక్కడిది, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తరలిస్తున్నారంటూ కూడా వెంకటేష్ నాయుడిని కూడా సిట్ అధికారులు ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అయితే అరిస్తే అబద్ధాలు నిజం కావు సార్, చెవిరెడ్డికి ధీటుగానే సిట్ అధికారులు స్పందించినట్టు తెలుస్తుంది. అయితే విచారణ సందర్భంగా మద్యం కుంభకోణంకి సంబంధించి సంపాదించినటువంటి పక్కా ఆధారాలను ముందు పెట్టుకొని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. సిట్ అధికారులకు చెవిరెడ్డికి మధ్య సంభాషణ ఎలా సాగింది అనే దానికి సంబంధించి సిట్ మూడున్నర వేల కోట్ల మద్యం కుంభకోణంలో భారీగా డబ్బులు మీ ద్వారా పలు ప్రాంతాలకు చేరాయని, ఎక్కడికి ఎక్కడెక్కడికి ఎంతెంత తీసుకెళ్లారు, అక్కడ నుంచి ఎవరెవరికి పంపిణీ చేశారు? అలాగే దానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు లిక్కర్ వాసన పడదు, ఎప్పుడు రుచి కూడా చూడలేదు, అలాంటిది వేల కోట్ల స్కామ్కు నాకు సంబంధం ఎవరైనా ఎందుకుంటే ఎందుకు వేస్తారు అంటూ కూడా చెప్పుకొచ్చారు. సంబంధం లేని వ్యవహారంలో నన్ను నా కుటుంబాన్ని అన్యాయంగా ఇబ్బంది పెడుతున్నారు, ఆ ఫలితం అనుభవిస్తారంటూ కూడా ఆయన శాపనార్థాలు పెట్టారు. అయితే సిట్ అధికారులు మీరు నోరు పెద్దది చేసి గట్టిగా మాట్లాడితే సరిపోదు, ఏం సంబంధము లేకపోతే తాడేపల్లిలో మద్యం ముడుపులు దాచిన ఇంటికి పలుమార్లు ఎందుకు వెళ్ళారు, అలాగే ప్రణయ్ ప్రకాష్తో ఎందుకు సమావేశమయ్యారని కూడా సిట్ అధికారులు అడిగినప్పుడు తాడేపల్లిలో మా పార్టీ రాష్ట్ర కార్యాలయం ఉంది, ముఖ్యమంత్రి పలువురు పార్టీ పెద్దలు కూడా అక్కడికి ఉంటారు, ఏదో పని మీద ఎవరినైనా నేను కలుస్తుంటా, అంత మాత్రాన ఆ ఇంట్లో డబ్బులున్న విషయం నాకు తెలుస్తుందా, ప్రవీణ్ ప్రకాష్ ఎవరో నాకు తెలియదు అంటూ కూడా అధికారుల పైన చిందులేశారు చెవిరెడ్డి. ఇవిగో సాక్ష్యాలు అంటూ కూడా సిట్ అధికారులు చెప్పుకొచ్చారు. ఇదిగో సాక్ష్యాలు అంటూ కూడా ఇద్దరు ఎక్కడెక్కడ కలిశారు, ఫోటోలతో పాటు ప్రవీణ్ వాంగ్మూలాన్ని కూడా చూపించారు. మీ ఇద్దరు మద్యం ముడుపులతో ఆఫ్రికా దేశంలో వ్యాపారాలు చేయాలనుకున్నారు కదా అని ఇప్పుడు ఏ దశలో ఉందనేసి కూడా సిట్ అధికారులు అడిగితే దానికి చెవిరెడ్డి అక్కడ మాకు సమ్మ అంటే వ్యాపారాలు ఉంటే చూపించండి, ఎలాంటి శిక్షకైనా నేను సిద్ధం అంటూ కూడా అధికారుల పైన కూడా అరుపులు కేకలు వేసినట్టు తెలుస్తుంది. అయితే సిట్ అధికారులు మీరు కేకలు వేస్తేనో గట్టిగా అరిస్తేనో నిజాలు అబద్ధమైపోవు, మా దర్యాప్తుకు సహకరించండి, ఏదైనా ఉంటే తర్వాత కోర్టులో నిరూపించుకోండి, మీరు పలుమార్లు హైదరాబాద్లో రాజ్ కసిరెడ్డి నుంచి కూడా డబ్బులు తీసుకున్నారు, ఎవరు చెబితే ఆయన మీకు డబ్బులు ఇచ్చారు, ఎన్నిసార్లు మీరు తీసుకున్నారు, రాజ్ కసిరెడ్డి మొత్తం ఎంత ఇచ్చారు, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు ఎంత పంచారు, ఎవరు చెబితే పంపిణీ చేశారనే దానికి సంబంధించి కూడా ప్రశ్న. దానికి చెవిరెడ్డి నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఎవరు కూడా డబ్బులు ఇవ్వలేదు, నేను ఎవరిని పంప అంటే పంపిణీ చేయలేదంటూ కూడా చెప్పుకోవచ్చు. లెక్క ముడుపుల సొమ్ము మూట కట్టుకోలేదని మీరు అంటున్నారు, కానీ మీరెక్కడ ఈ డబ్బులు తీసుకున్నావో మీ మీ మనుషుల్ని ఎక్కడికి పంపారో మా వద్ద ఆధారాలు ఉన్నాయి. కొన్ని విషయాలు చెవిరెడ్డికి చూపించారట. దానికి చెవిరెడ్డి నాకేమీ తెలియదు, రాజ్ కసిరెడ్డి ఆఫీస్కు వెళ్ళినందుకు సవా లక్ష వ్యవహారాలు ఉంటాయి, అంత మాత్రాన డబ్బులకు వెళ్ళినట్టేనా అంటూ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే సిట్ అధికారులు అడిగినటువంటి దానికి ధీటుగానే సమాధానం ఇవ్వండి, గట్టిగా దబాయిస్తే తప్పు ఒప్పైపోదంటూ కూడా చెప్పుకొచ్చారు. దానికి అన్యాయంగా కేసులో ఇరికించి నన్ను తప్పు చేశాడంటూ అనడం అనేది కూడా సరికాదంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక ఎనిమిది పాయింట్ మూడు ఏడు కోట్లు ఎవరు అనేసి కూడా ప్రశ్నిస్తే అంటే లిక్కర్ స్కామ్కు సంబంధం లేదు, డబ్బులు ఎవరి దగ్గర తీసుకోలేదు, ఎవరికి చేర్చలేదని కూడా చెప్తూ చెప్తున్నారు కదా. మరి ఎన్నికల సమయంలో గరికపాడు చెక్ పోస్ట్ వద్ద పట్టుపడ్డటువంటి ఎనిమిది పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలు ఎవరివి, ఆ డబ్బుతో సంబంధం లేకుంటే మీ సహాయకుడు నవీన్ ఎందుకు ఆ సమయంలో అక్కడున్నాడు? గన్మెన్ గిరికి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి చెన్నైకి పారిపో అని ఎందుకు మీరు చెప్పారంటూ కూడా చెప్పుకొచ్చారు. దానికి చెవిరెడ్డి ఆ డబ్బులు ఒంగోలుకు చెందినటువంటి వ్యాపారవేత్త ప్రద్యుమ్నకు చెందినవని, దీనికి సంబంధించి ఆయన ఇప్పటికి కూడా ఆధారాలు చూపించారు. అయితే సిట్ ప్రద్యుమ్న కంపెనీ సామర్థ్యం ఏ పాటిదో మాకు తెలుసు. మీ మిత్రుడు వెంకటేష్ నాయుడు హైదరాబాద్లో మీ గన్మెన్ గిరి, పిఏ నవీన్కు మద్యం ముడుపులు అందించారు అంటూ కూడా సిట్ అధికారులు అడిగినప్పుడు చెవిరెడ్డి నేను ఆ కోర్టులో తెలుసుకుంటా, మీరు నన్ను ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే సిట్ నిజమైతే మీ పని పిఏ గన్మెన్ ఆ సమయంలో గరికపాడు చెక్పోస్ట్ వద్ద ఎందుకున్నారని కూడా అడిగినప్పుడు గన్మెన్ మీకు బెదిరిస్తే ఆయన ఏదో చెప్పాడు, దానికి నాకు సంబంధం సమాధానం చెప్పాలా అంటూ కూడా ప్రశ్నించారు చెవిరెడ్డి. మీరు లా చేశారు, ఇంత కన్నా టెక్నికల్ ఎవిడెన్స్ కావాలా అంటూ కూడా ఆ చెవిరెడ్డి కారులో పిఏ గన్మెన్ను ప్రయాణిస్తున్న వీడియోను కూడా చూపించారు. కాబట్టి దీనికి సంబంధించి ఈ రకమైనటువంటి ప్రశ్నలతో కూడా చెవిరెడ్డిని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆయన అన్నీ కూడా నాకేం సంబంధం లేదనే ధోరణిలో కూడా సమాధానం చెప్పినట్టుగా అన్నిటికీ కూడా మేము అనేక రకాలైనటువంటి పనులతో కలుస్తాం, దానికి దీనికి సంబంధం లేదు అన్న కుంభకోణానికి దానికి సంబంధం లేదు, నేను ఏ తప్పు చేయలేదని కూడా గట్టిగానే అరుస్తూ ఆయన బెదిరించే అంటే అరుస్తున్నట్టుగా కూడా చెప్పుకొచ్చారు సిట్ అధికారులు. మరి ఈరోజు రేపు కూడా ఉంది కాబట్టి సిట్ విచారణలో ఎటువంటి విషయాలను కూడా వెలుగులో తీసుకొస్తారు, అసలు ఏం జరగబోతుంది అనేది కూడా దీనికి సంబంధించి మరో వీడియోలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. అసలు ఈ మద్యం కేసులో ఉన్నది ఎవరనుకుంటున్నారు అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారా లేదా, ఆయనతో పాటు ఇంకెవరైనా ఉన్నారా, దీని వెనక ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు ఎవరు అనే దానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.